ఓం శ్రీ గురుభ్యో నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచరకరం నమామి. విశేషంగా మన కృష్ణా జిల్లా విజయవాడ పెనమలూరు మండలంలో ఉన్నటువంటి తాడిగడప గ్రామంలో అనాదిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయంలో ఎంతో విశేషంగా మన ఏలూరు ప్రణవపీఠం గుడి బడి అనే ఒక ప్రత్యేకమైనటువంటి ఆ కార్యక్రమాన్ని పెంపొందిస్తూ విశేషంగా మన విజయవాడ బృందం వారు, విజయవాడ నుంచి రామకృష్ణ గారు, సాకేత్ గారు, వాళ్ళ బృందం అంతా కూడా ఈరోజు మన తాడిగడపలో వేంచేసి ఉన్నటువంటి ఎంతో పురాతన దేవాలయమైనటువంటి కోదండరామస్వామి దేవాలయాన్ని ఎంతో శుభ్రపరిచి పలు పలు విధాలుగా ఆ యొక్క దేవాలయంలో సేవ అనేది అంతా కూడా చేసి స్వామివారి అనుగ్రహం వాళ్ళకి సంపూర్ణంగా, వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి అందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కనీసం బయటకు కూడా రానటువంటి భక్తులు కానివ్వండి, జనాలు కానివ్వండి, ఇటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొనాలని ఒక మంచి ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకున్నటువంటి పనులన్నీ కూడా పక్కన పెట్టి మరి ఈ యొక్క స్వామివారి సేవే మనకి చాలా ముఖ్యమని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేవాలయ శుభ్రత అనేది అతి ముఖ్యంగా ఉండాలని, ఇది అందరి దేవాలయం, మన ఒక్కరిది కాదు, మన దేవాలయం మన ఇల్లులాగా ఎలా శుభ్రంగా ఉంచుకోవాలో ఈ దేవాలయాన్ని కూడా ఇలాగే శుభ్రంగా ఉంచుకోవాలని ఒక మంచి ఆలోచనతో మన ప్రణవపీఠం వారు ప్రారంభం చేశారు. ఈ విశేషమైనటువంటి మహత్తర కార్యాన్ని ప్రతి ఒక్కరు కూడా గుంటూరు బృందం వాళ్ళు, విజయవాడ బృందం వాళ్ళు అందరూ కూడా కలిసి అందరూ కూడా చాలా విశేషంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది చాలా అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ బృందంలో చేరి కనీస సేవ స్వామివారికి కనీసం ఆ యొక్క దేవాలయంలో శుభ్రం చేసేటువంటి ఒక్క ఐదు నిమిషాల సేవ జన్మ జన్మాంతర పాపములనన్నీ కూడా తొలగించేస్తుందని చెప్పి మన పురాణ పురాణాల్లో ప్రతీతి. కావున ఇటువంటి మహత్తర భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా కల్పించుకుని ఈ యొక్క కార్యక్రమంలో భాగమై స్వామి అనుగ్రహాన్ని, ఆ కోదండరామస్వామి అనుగ్రహమే కాకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ సమస్త దోషములు, సమస్త పాపములన్నీ కూడా హరించుకుపోతాయని చెప్పి ఈ యొక్క పురాణాల్లో ప్రతీతి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ఆసక్తిగా పాల్గొంటూ ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని మనస్ఫూర్తిగా పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.